మనిషికి నిద్ర చాలా ముఖ్యం. నిద్ర లేకపోతే మనిషి ఎన్నో ఇబ్బందులు పడతాడు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని దిశల్లో తలను పెట్టి నిద్రపోవాలని పండితులు చెబుతున్నారు. కొన్ని దిశలు నిద్రకు నిషేధం. నిషేధించిన దిశలో తలను పెట్టి నిద్రపోతే అనారోగ్య సమస్యలు కలుగుతాయని, ఆయుష్ కూడా తగ్గిపోతుందని పండితులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం సరైన దిశలో తలను పెట్టి నిద్రపోతే జీవితంలో ఆనందం, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది. ఉత్తర దిశలో తలను పెట్టి నిద్రపోవడం వలన పలు ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ దిశలో తలను పెట్టి పడుకుంటే అనారోగ్యం కలుగుతుంది, ఆయుష్ కూడా తగ్గిపోతుంది, ప్రశాంతమైన నిద్ర కరువవుతోంది. ఉత్తర దిశ ధనావేశంతో ఉండడం, మనిషి తల కూడా ధనావేశంతో ఉండడంతో రెండు ధనావేశ అయస్కాంత ప్రభావాలు మనిషిపై పడి మనసులో అల్లకల్లోలాల పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే ఈ దిశలో తలను పెట్టి పడుకోకూడదు. అంతేకాదు, పడమర దిశలో కూడా తలను పెట్టి నిద్రపోరాదు. దక్షిణం వైపు తల పెట్టుకొని ఉత్తరం వైపు పాదాలు ఉండేలా చూసుకోవాలి. ఈ దిశలో తలను పెట్టి నిద్రపోవడం వలన విద్య ప్రాప్తిస్తోంది, విజయం లభిస్తోంది, కీర్తి గౌరవం దక్కుతాయి, జీవితంలో శాంతి నెలకొంటుంది. వాస్తు ప్రకారం తలను తూర్పు దిశగా కూడా పెట్టి నిద్రపోవచ్చు. ఇది మానసిక స్పష్టతను, ఆధ్యాత్మిక వృద్ధికి, శక్తికి ముందడుగుగా చెప్పవచ్చు.